వాసవి సేవా సమితి 11/4/95 సంవత్సరంలో స్టార్ట్ అయ్యి వాటికి 30 సంవత్సరాలు నిండి, ఈ 30 సంవత్సరాల్లో కూడా ప్రతి జనవరికి ఒక క్యాలెండర్ అంటూ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సంస్థ ద్వారాగా ఒక 15 సంస్థలు స్థాపించి ఆ సంస్థలు మొత్తం కూడా పెద్దలు కొణిజేటి రోశయ్య గారి చేతి మీదుగా స్టార్ట్ చేసిన సంస్థలు. అది ఆ రోజు వారు చేసిన మరి ప్రారంభోత్సవం చేసిన టైము గొప్ప విషయం. ఈ రోజు వరకు ప్రతి కమిటీ కూడా వాళ్ళ వంతు వాళ్ళు పనిచేస్తూ ఆ సంస్థకి మర్చిపోకుండా సమాజంలో ఓ మంచి గుర్తింపు తెచ్చారని సంస్థలో ఉన్న వ్యక్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ క్యాలెండర్కి సహకరించిన దాతలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ క్యాలెండర్ని మన పట్టణ డిఎస్పి గారు హనుమంతరావు గారు చేతి మీదుగా ఆవిష్కరించడం కోసం మరి ఒక సమావేశం పెడదాం అనుకుంటే వారికి ఉన్న బిజీ వల్ల ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మన వారి బంగ్లాలోనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు టైం ఇచ్చినందుకు ప్రత్యేకంగా డిఎస్పి గారికి thanks చెప్తూ, ఈ కమిటీ సభ్యుల్లో అయిన మా జిల్లా కమిటీ చైర్మన్ గారు పూర్ణచంద్ర గారు సహకారంతో కూడా సంస్థలు ఒక ముందు అడుగు వెళ్తున్నాయని తెలియజేస్తూ, కన్వీనర్స్ తాడివారి రామకృష్ణ గారు, అలానే దేశ్ రమేష్ గారు, అలానే గుండా సీతారామజీ గారు, వాళ్ళ కన్వీనర్స్ కూడా వాళ్ళ వంతు వాళ్ళు పనిచేశారు కాబట్టి ఈ క్యాలెండర్స్ని మేము రిలీజ్ చేస్తున్నాం. 1300 మందికి ఈ క్యాలెండర్ని అందజేయటం జరుగుతుంది. సభ్యులందరూ కూడా ఒక సమావేశం ద్వారాగా ఈ క్యాలెండర్ని పంచాలని ఒక సంకల్పం చేస్తూ ఉన్నాం.